ఒక ఇంటికి ఏడు కలిగిందా? అయ్యా, సంక్రాంతి పండగకు వచ్చినవా? నీకు యథార్థంగా ఇచ్చేసేది.
ఏది, ఏది, ఏది?
నీ నవ్వుకుంటూ ఇచ్చేసేయి.
నవ్వుకుంటూ, నవ్వుకుంటా.
యథార్థంగా ఇచ్చేసేయి. ఏది? ఆ చేతగా కూడా, ఆ చేతగా కూడా వాళ్ళ ఇంటి మీద, వాళ్ళ కొడుకుల మీద బాగా బతుకుతారు, కేసుగా తిరుగుతారు అని ఏడితే పాపాత్ముడు, లోబి ముండా కొడుకు. అలాంటి వాని చెయ్యి.
కాలు కింద రాయబడ్డది రా వెంకరాముడు.
జోగలు పాడు. కొడుకులకి, బిడ్డలకి, మనవాళ్ళకి, మనవరాళ్ళకి ఉడికి నీళ్ళు, చన్నీళ్ళు పోసి, కారింగి పొగేసి, అరే పాపాత్ముడు పెట్టాలన్నమాట.
నోట్లో పొడికారం
మనకి ఇత్తనంటే వద్దంటే పాపాత్ముడు.
మనోడిది, మనోడిది పుడుతుంది.
అలాంటి వాడిని పడాలన్నమాట.
అది, అది, అది.
చంద్రయ్యలాగా, విజయలాగా, రామదాసులాగా, నీ పేరు కూడా చాలా చెప్తా.
అది.
ఒక క్వార్టర్ మందం వేయాలా?
ఎక్కువ అంత.
చెవు, టైగర్ కన్ను. అయ్యా, విలేజ్ అంటాడు, నీ కళ ఎట్టుందో, ఆమోద్ కళ అట్టు.
అది.
అయ్యా.
ఊదు, ఊదు.
కన్ను, జంక చెవు,
ఊదు, ఊదు.
పాట పాడు.
పాడు.
ఒక పాట పాడు, మంచి పాట పాడు, వెంకటరాముడు. సంక్రాంతి పండుగ.
అరే, మీరు ఇటు రండిరా, పిల్లలు.
నీకే చేతిస్తాడు. నవ్వుకుంటా.
పాడు. అరే, ఇటు రా, అరే, అరే. అరే,
అయ్యా, నీకు నవ్వుకుంటా, నీకు ఇవాళ తప్పదు సంక్రాంతి పండగకి. వెంకటరాముడు, ఒకసారి నమస్కారం చేసుకో.
ఏది, ఏది, అది?
అన్న చెప్పి, అన్న పేరే?
చంటిబాబు.
చంటిబాబు చేతుకో.
ఏది, అది?
నీకు యథార్థంగా ఇచ్చేసే వెంకటరాముడు.
ఇదే చెయ్యి.
ఆ చేతగా కూడా వాళ్ళ ఇంటి మీద, వాళ్ళ కొడుకుల మీద బాగా బతుకుతారు, కేసుగా తిరుగుతారు అని ఏడ్చేవాడిని ఎత్తిన మన్నుకోతు.
లోబి ముండా కొడుకు.
యథార్థంగా.
అందరు కూర్చొని చాటి చెప్తాడే
ఆ చేత కాదు. ఇంకో పాట. ఎంకరాడు, నువ్వు ఈడ పండుకో. నీ మీదికెళ్ళి ఒకటి, రెండు, మూడు, నాలుగు గాలు పడాలి.
పడుతుందా? బోల్తా పడిపోయింది.
బోల్తా పడింది అనుకో, ఇవాళ సంక్రాంతి పండగకి ఆయా చంటి చూడంగా ఇవాళ బండి కట్టియాల్సిందే.
బండి కట్టిస్తే కళ్ళు పోతాయి.
అరే నిద్రపోతే నీ కళ్ళు పోతాయి, నా కళ్ళు పోతాయి. ఎంకరాముడు, ఇవాళ చంటి ఎట్లా అంటే ఇవాళ తప్పదు. ఇవాళ ఒక 516 ఇస్తాడు. నువ్వు ఈడ కూకో. నీ మీదికెళ్ళి ఒకటి, రెండు, మూడు, నాలుగు గాలు పెట్టాలి.
నాలుగు గాలు పెడుతుందంటవా?
ఒక కాలు పినం పినం పెట్టుకో, చిలపడ. ఏది? యథార్థంగా ఇచ్చేసేయి. చంటి ఇచ్చేసేయి నీకు.
అరే బాబుని, అరే బాబుని.
ఏదేది నీకు నవ్వుకుంటే ఎంకరాముడు పండగ పూట.
రైట్.
ఆ చేతగా కూడా ఇవాళ చంటి ఇస్తుంటే, ఎందుకు ఇస్తున్నావు? సందును కూకోమైతే, తాడు చెప్పమైతే, అయ్యా, ఒక గొర్రెల మీద కొని తెచ్చుకోవైతే, ఒక పూకుల పాట తెచ్చుకోవైతే, పుల్లుబాట.
పుల్లుబాటు,
సందును కూకొని తాగవైతే, తినుకుంటా తాగుకుంటా తాగవైతే.
ఇదే చెయ్యి.
లోపల
అసలు చెయ్యి.
ఆ చేయి.
ఏయ్, అంశు.
అన్నానం పెనానం చేసి లింగమందిరం ఘనరాని రాముడు. ఏది? యథార్థంగా.
చాలు, చాలు. ఏయ్.
బా, ఇప్పుడు ఏడ ఆడిచ్చినావు? కొండపల్లి.
ఇక్కడ కొండపల్లేనా మీది?
నేలకొండపల్లి.
నేలకొండపల్లి నుంచి వచ్చారా? నువ్వు ఆంధ్ర నుంచి వచ్చినా అనుకున్నా.
ఆంధ్ర నుంచి నేలకొండపల్లి.
రైట్.
పదార్థం పదార్థం.
Right, thank you.
చంటి ఇవాళ చల్లగా ఉండాలి, చల్లగా ఉండి, వాళ్ళ కొడుకులు బిడ్డలు చల్లగా ఉండి, వాళ్ళ పొలాలు పొలాలు చల్లగా ఉండి. ఒక ఫోటో దిగు. దిగు, దిగు.
వాడు ముందే పోతాడు. బాబాయ్.
అటు పట్టుకుంది.